Please sit down. Gentlemen, మీటింగ్కి ముందు మిస్టర్ ఆది నాకు రాసిన లెటర్ని మీకు చదివి వినిపిస్తాను. సార్, నేను డిప్యూటీ కమిషనర్ ఆఫ్ పోలీస్ అనే హోదాని వదిలి ఆదినారాయణరావు అనబడే సామాన్య వ్యక్తిగా రాస్తున్న ఉత్తరం ఇది. నాలాగా నిజాయితీనే ఆరాధించేవారు త్వరలోనే వెనకబడ్డవారుగాను.
నిజాయితీనే ఆరాధించేవారు త్వరలోనే వెనకబడ్డ వారిగానో అంటరాని వాళ్లగానో ఈ సంఘంలో వెలివేయబడతారని కొందరిలా నాకు భయం వేస్తోంది. రాజకీయం, హింస కలిసి ఒక వ్యాపార ఒడంబడిక చేసుకుని అగ్నిసాక్షిగా విడదీయలేని జంటగా తయారయ్యాయి. తీవ్రవాదం ఉగ్రవాదంగా మారి వాటి గురించి ప్రజలు విని విని విసుకెత్తి వినడం కూడా మానేశారు. ఈ పాలకుల చెవులకి తుపాకీ శబ్దం తప్ప మరేదీ వినిపించదని కాబోలు కొందరు తుపాకీ శబ్దంతోటే వాళ్ల దృష్టిని ఆకర్షిస్తున్నారు. తుపాకీతో ప్రభుత్వాన్ని రక్షిద్దామనుకునే పోలీసులు, తుపాకీతో తమ రాజ్యాన్ని స్థాపిద్దామనుకునే ఉగ్రవాదులు ఆ తుపాకులకే బలైపోతున్నారు. హింస అనే జాడ్యం మహమ్మరిలా సోకి నిజాయితీ గల విప్లవవాదాన్ని సైతం కొన్ని చోట్ల కల్తీ చేసింది. సమానత్వం సాధిస్తాననే సాకుతో మానవత్వాన్నే మరిచిపోయిన మృగం భద్ర. కుళ్ళిపోయిన ఈ సమాజానికి శస్త్రచికిత్స చేయటానికి ఉపయోగించాల్సిన తుపాకీ అతని చేతిలో పిచ్చివాడి చేతిలో రాయిలా తయారయ్యింది. అతడిని ఎదుర్కోవడంలో నేను కూడా ఉగ్రవాదినే అయ్యానా అని అనుమానంగా ఉంది.
దానికంటే ముందు పోని, దానికంటే ముందు పోని.
త్వరగా పో. దానికంటే ముందు పోనీ, త్వరగా.
It's policeman, yeah. Policeman.
सारे जहां से अच्छा हिंदुस्तां हमारा, हमारा सारे जहां से अच्छा हिंदुस्तां हमारा, हम बुलबुलें हैं इसकी, ये गुलसितां हमारा, हमारा सारे जहां से अच्छा हिंदुस्तां हमारा, हमारा सारे जहां से अच्छा। मजहब नहीं सिखाता, आपस में बैर रखना, मजहब नहीं सिखाता, आपस में बैर रखना। हिंदी है हम, हिंदी है हम, हिंदी है हम।
Oh shit!
ఏమైంది?
బాంబు ఇప్పుడు డిఫ్యూజ్ చేయగలమా?
అది Oh no no, it's too late.
No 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 no.
ఏమిటి మెచ్చుకోవడమా నొచ్చుకోవడమా?
రెండును. నిద్ర లేకపోతే గురి తప్పుతుంది.
ఏ జీనత్ వల్లనా?
వేరే.
ఒరే, పెళ్ళం కాకుండా వేరే మిఠాయి కొట్టు పెట్టావా?
చెప్పరా? అదేం కాదు, ఓ కొత్త బాధ్యత, న్యూ అసైన్మెంట్. ఎప్పుడూ అదే ఆలోచన.
ఏమిటది?
బయటికి రా చెప్తాను, బయటికి రా చెప్తాను. బయట బయట. నేను నిన్నొక్కడే నమ్ముతాను. దీనికోసమే ఓ ఇద్దరు కుర్రాళ్ళను కూడా ట్రైన్ చేశాను. వాళ్ళిద్దరూ ఒక టెర్రరిస్ట్ గ్రూప్లో ఇన్ఫిల్ట్రేట్ అవ్వాలి. ఓ సారీ, అదే గ్రూప్ ఊహించగలవా?
భద్రా గ్రూపా?
బుల్సాయ్.
చాలా కష్టం అనుకుంటా.
వాళ్ళిద్దరూ చాకు లాంటి కుర్రాళ్ళు. వాళ్ళకి నీ సాయం కావాలి. Don't say no. దీనికి ఢిల్లీ నుంచి ఆర్డర్స్ అక్కర్లేదు. You will do it for your friend. హింస అంటే ఏమిటి, రహస్యాలు ఎలా రాబట్టాలి అనే విషయంలో నీకు నువ్వే సాటి. అవన్నీ వాళ్ళకి నేర్పాలి. What you say?
ఇదంతా ఎప్పుడు ఏంటి? Morning sir.
Sir.
At ease boys. Hello Abbas, how are you?
Fine sir.
Adi నీ పేపర్ అందరూ మెచ్చుకున్నారయ్యా, కంగ్రాచులేషన్స్.
Sir thank you sir.
దాన్ని రికమెండ్ చేస్తూ ఢిల్లీ పంపించాను.
Oh thank you sir.
Abbas, నీ భార్య జీనత్ ఎలా ఉందయ్యా?
Sir బాగుంది sir.
Doctor Gulshan, all the best.
Inter first year చదువుతుంది sir. Thank you.
Adi, నీ భార్యకి సారీ చెప్పానని చెప్పబోయా.
Sir. ఎందుకండి?
కిందటిసారి నా భార్యతో కలిసి మీ ఇంటికి భోజనానికి వస్తానని చెప్పాను. Somehow I couldn't make it. ఈ ఆదివారం తప్పకుండా వస్తాను.
Okay okay,
okay, మీ ఎక్సర్సైజ్ అయిపోయిందా? You are living?
Yes sir.
By the way, నా పేరు పెట్టుకున్న నీ సుపుత్రుడు సీను ఎలా ఉన్నాడు?
is fine sir.
నా పేరు నిలబెడతాడా?
ఇప్పటికీ చదువు తక్కువ, అల్లరి ఎక్కువ.
నీలాగే అనమాట.
Thank you sir.
Bye bye.
ఈ అసైన్మెంట్ గురించి డిఐజీ గారికి కూడా తెలియదు. ఇక్కడ నీకు తప్ప మరెవరికి తెలియదు. ఈరోజు నువ్వు వస్తున్నావు అంతే, ఇంకేం మాట్లాడుకో.
వస్తాను కానీ ఎక్కడ, ఎన్ని గంటలకి?
మా ఇంట్లో క్యాంప్ ఆఫీస్కి సాయంత్రం 5 గంటలకి.
ఓకే, 5 o'clock then. మీ ఆవిడ్ని ఆ స్పెషల్ మసాలా టీ కాస్త ఎక్కువగా పెట్టమను.
నోనో, మనం తప్ప ఎవరు ఉంటారు అక్కడ. అందరినీ బయటకు పంపించేస్తున్నా.
బాయ్.
ఇదేంటి?
అబ్బాస్ ఇంటికి వెళ్తున్నాను.
యూనిఫామ్లోనా?
కాస్త పనుంది.
ఇవేం చేయను?
ఏది?
నవలి మింగేనా?
ఏమిటది?
Prabhat theatre, evening 6:30 show, ₹950, non refundable. మర్చిపోయానని చెప్తే మాత్రం నాకు కోపం వస్తుంది.
గుర్తుందని అబద్ధం ఆడితే?
ఇంకా కోపం వస్తుంది.
అయితే మర్చిపోయాను.
అయితే అది మీకొద్దన్నమాట.
ఏది?
ఇంకో బాబో పాపో.
ఇంకో దా. అయితే ఒక పని చేయండి, మీరు ముందు వెళ్ళండి, నేను ఆలస్యంగా వస్తాను. సినిమా నుంచి వచ్చాక, సీను నిద్రపోయాక మన ప్రాజెక్ట్ నెంబర్ 2 ప్రారంభోత్సవం.
లవ్ అంటే ఏమైనా లాఠీ చార్జ్ అనుకుంటున్నారా? ప్రారంభోత్సవం అట ప్రారంభోత్సవం.
ఇవన్నీ ఈ రంగు బట్టలు వేసుకున్న వాడిని పెళ్లి చేసుకునే ముందు ఆలోచించాల్సింది. ఏం చూసినా తప్పలేదు. రే కళ్ళు తెరవరే, ఇందులో ఏం తప్పలేదు. మీ అమ్మగారిని మీ నాన్నగారు ముద్దు పెట్టుకుంటున్నారు అంతే.
ఇప్పటి నుంచి ఇలాంటివన్నీ నేర్పండి.
నేను నేర్పకపోతే శాటిలైట్ టీవీ వాళ్ళు నేర్పుతారు.
అమ్మమ్మమ్మమ్మమ్మ సినిమా.
మీ నాన్నగారు లేటుగా వస్తారట, వస్తారు కదా?
డీసీపీ గారు.
నీకు ఇంకా కావాలా?
చాలు, రారా.
మీ శక్తి సామర్థ్యాల మీద పూర్తి విశ్వాసంతో ఈ ఆపరేషన్కి మిమ్మల్ని ఎన్నుకున్నాం. మీ ట్రైనింగ్ కూడా పూర్తయినట్టే. మీరు భద్రా గ్రూప్లో దూరిపోవాల్సిన సమయం వచ్చింది. సార్.
డీసీ దొరగారు వచ్చారు సార్.
రమన్, డీసీ ఆదినారాయణరావు గారు ఇంట్రాగేషన్లో వీరిని మించిన వారు లేరు. మీరు వెళ్లేలోగా ఈయన దగ్గర కూడా కొంత శిక్షణ పొందడం అవసరం.
అట్ is boys, ఇదేం ట్రైనింగ్ కాదు. మీకు ఏమైనా సందేహాలు ఉంటే అడగండి. హింస బాధ గురించి నాకు తెలిసింది నేను చెప్తాను.
ఈ ఆపరేషన్ పేరు ధనుష్. రిపీట్ ధనుష్. మీరు ప్రతిరోజు రాత్రి 9:30 గంటలకి 21:30 రేడియోలో నన్ను కాంటాక్ట్ చేయాలి. Frequencies in this file. ఈ రోజు నుంచి నీ పేరు శివ. నీ పాత పేరు నీ సంగతి మర్చిపో. అసలు శివ ఎవరు ఏమిటనేది ఈ ఫైల్లో ఉంది, చదివి చింపే. సార్. నీ పేరు Anand. Same instructions, memorize and destroy your file. ఇక నీకు అప్పచెప్పాను. Go ahead.
Thank you boys. ఉపన్యాసాలు నాకు ఇష్టం ఉండదు, మీకు అంతే అనుకుంటాను. భద్రా గ్రూప్లోకి ఇన్ఫిల్ట్రేట్ అవడం అంత తేలిక కాదు. మిమ్మల్ని వాళ్ళల్లో చేర్చుకునే ముందు ఎన్నో రకాలుగా పరీక్షిస్తారు. అవన్నీ నెగ్గి వాళ్ళల్లో కలిసిపోవటానికి, వాళ్ళ నమ్మకాన్ని పొందటానికి మీరు ఎన్నో అగాత్యాలు చేయాల్సి ఉంటుంది. ఎంతోమంది అమాయకుల్ని చంపాల్సి వస్తుంది. అందులో మన వాళ్ళు కూడా ఉండొచ్చు. Do it as a duty.
వాళ్ళ యాక్షన్ ప్లాన్ ఏంటో కనిపెట్టండి. ఇతర గ్రూపులతో వాళ్లకున్న సంబంధం తెలుసుకోండి. పాకిస్తాన్ లాంటి దేశాలు వాళ్ళకి ఎలాంటి సహాయం చేస్తున్నాయో పసిగట్టండి. మీరు అక్కడికి వెళ్ళేది ఉగ్రవాదుల్ని చంపడానికి కాదు, అదంత ప్రాక్టికల్ కాదు. The strategy is to delay, disable and disintegrate. దొరికిపోతే మాత్రం కష్టమే. బాధ అంటే ఏంటో, అది ఎలా భరించాలో చిత్రహింసలతో మనమే వాళ్ళకి నేర్పాం. బాధ నుంచి తప్పించుకోవడం వాళ్ళ దగ్గర నుంచి మనం నేర్చుకున్నాం. మీలో ఎవరైనా ఒకరు దొరికిపోతే రెండో వాడిని మన రహస్యాల్ని కాపాడడం కోసం సైనైడ్ క్యాప్సూల్స్ ఇచ్చారు కదా?
Sir.
Well, you know what to do, right? Now that I'm part of Operation Dhanush, all the best.
Forest రోడ్లో దొరికింది సార్ శవం. పోస్ట్ మార్టం అయింది. సైనైడ్ పాయిజనింగ్ అయి ఉంటుందని డాక్టర్ అన్నారు సార్.
ఢిల్లీ ట్రైన్కి ఇంకా 3 గంటలుంది.
Thank you. A1 calling A2, come in. Over.
Roja, over.
ఇప్పుడు అంతా ఫారిన్ మ్యాగజైన్స్ చాలా కాస్ట్లీ అయిపోయినాయండి. సార్, మీకేం కావాలి సార్?
పొజిషన్ తీసుకోమని signal.
Your attention please. Delhi వెళ్లే లింక్ ఎక్స్ప్రెస్ 2 గంటలు ఆలస్యంగా నడుస్తుంది. दिल्ली जाने वाली लिंक एक्सप्रेस 2 घंटे देर से चल रही है।
A1 come in, over.
Yeah, go, over.
Delhi train 2 hours late, over.
Abbas, నేను సుమికి ఫోన్ చేసి వచ్చేస్తాను. టైం ఉంది కదా?
ఇంకా చాలా టైం ఉంది కదా. Take your own time, over.
అప్పుడప్పుడు ఇలా కరెంట్ పోతుందా?
అమ్మా అమ్మా, బుజ్జిగాడు నా గులాబీ పువ్వు వాసన చూస్తానే తినేశాడమ్మా. గులాబీ పువ్వు లేకుండా నెహ్రూ అందరు నవ్వుతారమ్మా.
సుమిత్ర గారు, మీకు ఫోను.
సుమి, నేను ఇక్కడ ఆలస్యం అవుతుంది, రాలేకపోతున్నాను.
చెప్పండి. నేను అర్థం చేసుకోగలను, కానీ సీను డిసప్పాయింట్ అవ్వడం
తెలుసు, కానీ రాలేకపోతున్నానే.
రాలేనని మీరే వాడితో చెప్పండి, లేకపోతే ఏడ్చి గొడవ చేస్తాడు. ఉండండి ఉండండి, ఫోన్ పెట్టేయకండి, వాడిని పిలుస్తాను. లైన్లో ఉండండి. సీను
ఉండు. Hello.
Hello daddy, daddy, hello.
Sir change sir. Sir.
Train 2 గంటలు లేట్ అంటే ప్లాన్ పాడైపోతుందేమో.
A2 calling A1, A2 calling A1. Come in.
నాకేం తెలియదు, నన్నేం చేయకండి, నేను డ్రైవర్ని.
Are you all right sir?
Yeah, I'm all right. You take care of him.
Yes sir.
ఇక్కడ A1 to A2, A1 to A2. ఒక్కడిని అరెస్ట్ చేసాం, ఒక్కడికి బుల్లెట్ తగిలింది. బుల్లెట్ తగిలిన వాడు స్టేషన్ లోపలికి వచ్చాడు. Do you read me? Over.
Loud and clear, loud and clear. వాడి దగ్గర గన్నుందా? Is he armed? Over.
Yes yes, మన 9 mmలా ఉంది. ఇంకా 5-6 రౌండ్స్ ఉండొచ్చు. Be careful. Over.
I got him. Over.
ఒరేయ్, ఇక్కడేం చేస్తున్నావురా?
బిస్కెట్ ప్యాకెట్ పడిపోయిందమ్మా.
నీ మొహం చచ్చిపోతావురా, పద.
No no, don't shoot. కింద పడుకోండి, కింద పడుకోండి. Lie down, lie down everybody, lie down. అందరూ కింద పడుకోండి.
No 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 no, భయపడద్దు, భయపడద్దు. నేను పోలీస్ వాడిని, నేను పోలీస్ వాడిని, ఇంకేం భయం లేదు.
అందరినీ వెనక్కి పంపించండి, వెనక్కి పంపించండి. Send back.
Station SI రమ్మను. గో.
పల్స్ లేదు, చంపక తప్పలేదు. ఇంకోటి దొరికాడుగా.
Sir, good morning sir.
పేరు భువనేశ్వర్ సార్, అంతకుమించి ఏం చెప్పడం లేదు. చాలా మొండివాళ్లా ఉన్నాడు.
భువనేష్. భువనేష్, నీ అసలు పేరు భువనేషే కదా?
సార్కి సమాధానం చెప్పు.
నువ్వెక్కడ వాడివి? భువనేష్, ఈ ప్రాంతంలో అలాంటి పేరు వినిపించదే.
దొరగారికి జావ చెప్పమంట సార్.
ఓకే, అందాక నీ పేరు భువనేష్ అనుకుందాం. చూడు భువనేష్, నువ్వు ఇక్కడి నుంచి బయటపడలేవు. ఎందుకంటే కోర్టు, బెయిలు అవన్నీ లేవు. నిన్ను అరెస్ట్ చేసినట్టు అసలు రికార్డే లేదు. అర్థమైందా? నో ప్రసాద్, ఎందుకలా కొట్టావు?
నా పై అధికారి చేపట్టుకుంటే నేను భరించలేకపోయాను సార్. ఇలాంటి దేశద్రోహం చూస్తే నేను కోపం ఆపుకోలేదు sir. I'm sorry sir. Sir, sir, వీడిని నాకు వదిలేయండి. ఒక గంటలో వీడి చేత అంతా చెప్పిస్తాను
నీ పని నువ్వు చూసుకో, నా పని నేను చూసుకుంటాను.
సార్.
డాక్టర్ని పిలిపించి ట్రీట్ చేయించు. ఈ రాత్రి ఇంట్రాగేషన్ మొదలు పెట్టాలి.
బ్యాండేజ్ అక్కర్లేదు, ఇలాగే మానిపోతుంది. He's all yours.
Thank you. నిన్ను చూస్తే ఇలా రక్తతర్పణ ఇచ్చేవాళ్లా అనిపించడం లేదే. You seem to be a man driven by ideology. నీ సిద్ధాంతాలే నిన్ను ఇక్కడికి తోసాయి అంటున్నాను. ఓ, I'm sorry. చదువు రాని వాడికి తర్జుమా చేసినట్టు తెలుగులో చెప్పాలని నా ఉద్దేశం కాదు.
నువ్వే చెప్పు, తోటి మనిషిని ఇలా చంపేవాడిని ఏమనాలి? సిద్ధాంతం ఏమైనా ఇలా చెయ్యొచ్చా? దేవుడు, మతం, రాజకీయం, ప్రజా పోరాటం ఇవన్నీ కారణంగా చెప్పేస్తే ప్రాణం తీసే హక్కు వచ్చేస్తుందేంటి? ఒక చంప కొడితే ఇంకో చంప చూపించమనటం లేదు. మీ ఉగ్రవాదాన్ని మా దగ్గర చూపించండి, చావటానికి సిద్ధంగా ఉన్నా. చచ్చిపోయిన 25 మంది పిల్లల్లో కనీసం ఇద్దరైనా నీలాగే ఉగ్రవాదులే అయ్యేవారేమో. ఏమిటి, ఏమైనా తప్పుగా మాట్లాడానా? మీ నమ్మకానికి విరుద్ధంగా ఏమైనా చెప్పానా? పోనీ నువ్వు నమ్మిన వాటి గురించే మాట్లాడదాం. నువ్వు నమ్మేదేమిటి? ఎలాగైనా దేవుణ్ణి నమ్మవు, నేను నమ్మను అంటే నమ్ముతావా? చూడు, నేను కొట్టి మాట్లాడించడంలో నాకు నమ్మకం లేదు. నువ్వే మాట్లాడు. నాకు చెవులున్నాయి, వినిపిస్తోంది. నేను నీలాంటి మనిషినే. నాకు సోషల్ యాంగర్, కోపం ఉంది. నీ కోపాన్ని అర్థం చేసుకోగలను. నన్ను నమ్మచ్చు. నేను ఒక నిజాయితీ గల పోలీస్ ఆఫీసర్ని. అలా నవ్వుకు. నా నిజాయితీని హేళన చేస్తే నాకు నచ్చదు. నవ్వు. ఇప్పుడు నవ్వుతావు, తర్వాత ఏడుస్తావు, ఆ తర్వాత మాట్లాడతావు, ఇంకాస్త నొక్కితే నిజం కూడా మాట్లాడతావు. నాకు టైం, ఓర్పు రెండూ ఉన్నాయి. పాచినట్టుంది. రెస్ట్ తీసుకో. నేను ఇంటికెళ్ళి పళ్ళం పిల్లాడిని చూడాలి. నేనేం కాలక్షేపానికి ఇక్కడ రాలేదు. పోనీ రేపు మాట్లాడదాం. రేపు నువ్వు మాట్లాడాలి. నేను ఒకడినే మాట్లాడితే బోరు కొడుతుంది.